కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి అధికారంలోకి తీసుకువచ్చేందుకు తామంతా సమిష్టిగా కృషి చేస్తామని చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలీజా తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంతరం మొదటిసారిగా నియోజకవర్గానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఎలీజాకు కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. చింతలపూడి పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో, జంగారెడ్డిగూడెంలోని క్యాంప్ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్సీపీని వీడి వైఎస్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరానని అన్నారు. తన రాజీనామా లేఖను సీఎం జగన్తో పాటు పార్టీ ముఖ్య నాయకులకు అందజేశామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి అధికారంలోకి తీసుకువచ్చేందుకు తాను అన్ని విధాలా కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజనాల రామ్మోహన్ రావు, సత్యేంద్ర, మద్దాల ప్రసాద్, బొడ్డు వాసు, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరుగుతుంది.
చాలాసార్లు మీడియా మిత్రులు నన్ను అడగటం జరిగింది, మీరు ఏం చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారని. నేనైతే ఎప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు. నేను ఫలానా పార్టీలో జాయిన్ అవుతానని నేను చెప్పలేదు. ఇంతవరకు ఎక్కడా కూడా నేను అనౌన్స్మెంట్ చేయలేదు. డైరెక్ట్గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో మరి పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీలో జాయిన్ అయ్యి నేను ఈరోజు అంటే మొన్న ఆదివారం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి నిన్న మొన్న అక్కడ నాకు కొన్ని పనులు ఉండటం వల్ల రాలేకపోయాను. మరి ఈరోజు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా మీ అందరి ముందుకు వచ్చాను నేను. మరి చాలా సంతోషం. విభజన హామీలు ఏ విధంగా అమలయ్యాయి, విభజన హామీలు ఏ రకంగా గాలిలో కలిసిపోయాయి, మరి ఎవరు విభజన హామీలని నెరవేర్చడం కోసం ఏ రకంగా కృషి చేశారనేది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి 10 సంవత్సరాల కాలంలో మన దేశంలో బీజేపీ అధికారంలో ఉన్నది. ప్రధానంగా విభజన హామీల్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విభజన హామీల విషయంలో ఖచ్చితంగా పోరాడాల్సినటువంటి అవసరమైతే ఉంది. కానీ ఈ రకంగా ముందుకు జరగలేదు కాబట్టి మేము మొట్టమొదట గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మొట్టమొదటి సంతకం మరి ప్రత్యేక హోదా మీద పెడతామని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. నేను ముందుగా ఆకర్షితుడైంది దానికి.